నమస్తే.
సో ఈ కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అనుకుంటున్నారు మీరు?
అవును. నేనైతే చంద్రబాబు నాయుడు, ఎందుకంటే చాలా అభివృద్ధి చేసిండు చంద్రబాబు నాయుడు. సాఫ్ట్వేర్ కానీ, ఇంకా హైటెక్ సిటీ కానీ, ఇంకా రోడ్లు కానీ హైదరాబాద్లో చాలా అభివృద్ధి చేసిండు. అట్లా హైదరాబాద్లో అభివృద్ధి చేయాలంటే మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడే కావాలి. వైసీపీ ఏంది, పైసలు ఇస్తుండు, ఆయన పైసలతో కవర్ చేస్తుండు. పైసలు ముఖ్యం కాదు కదా, భవిష్యత్ ముఖ్యము. తరతరాల పిల్లలకు భవిష్యత్ ముఖ్యము. అందుకే చంద్రబాబు నాయుడే కంపల్సరీ సీఎం అవుతాడు.
మరి జగన్ గారు ఈ 5 years పరిపాలన మీకు ఎలా అనిపించింది?
జగన్ గారు 5 years పరిపాలన అంటే అంత ఏం లేదు. ఎందుకంటే పైసలు సంపాదించడము, పైసలు తినడము, పబ్లిక్కి పైసలు ఇవ్వడము తప్ప కానీ పిల్లలకు అభివృద్ధి కావాలి కదా. తరతరాలు ఇప్పుడు కాకుండా ఇంకా ఆఫ్టర్ 20 years ముందుగా అభివృద్ధి కావాలి కదా. అట్లా పథకాలు పెట్టారు కానీ ఆయన సొంత కోసం పెట్టుకుండు, అందరి కోసం పెట్టలేడు కదా.
అదే పథకాలు అవి పెట్టారు కదండి.
పథకాలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. పథకాలు కావు కదా పిల్లలకు.
మరి జనాలేమో జగన్ గారు ఏమంటున్నారంటే 175 175 గెలుస్తామని చెప్తున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
23, 24 గెలుస్తే చాలు. 23, 24 గెలుస్తే చాలు, అంతకంటే ఎక్కువ గెలవడు.
మరి 2 లక్షల ఉద్యోగాలకు పైన ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు.
ఉద్యోగాలు రాలేవు ఎవరికి, 2 లక్షల ఉద్యోగాలు ఎవరికి రాలేవు. మినిమం అలా 30% అంతే తప్ప కానీ మిగిలిన 70% ఎవరికి రాలేవు ఉద్యోగాలు.
ఇప్పుడు జనసేన టీడీపీతో పొత్తుతో వస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
అవును. అంటే ఇప్పుడు కంపల్సరీ డిప్యూటీ సీఎం అయితే అడుగుతుండు పవన్ కళ్యాణ్. ఇక వాళ్ళకి వాళ్ళకి చర్చ జరిగింది, కమిట్మెంట్ అయినరు. ఓకే, కంపల్సరీ పవన్ కళ్యాణ్కి సీట్లు వస్తాయి. పవన్ కళ్యాణ్కి మెజారిటీ బట్టి డిప్యూటీ సీఎం ఇస్తారు కదా. మెజారిటీ లేకపోతే అట్లా ఇట్లా ఇస్తారు, ఇయ్యరు కదా. అట్లా
అంటే ఇప్పుడు జగన్ గారికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మధ్య తేడా అంటే ఏం చెప్తారండి?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏంది, తండ్రి లాంటోడు, పవన్ కళ్యాణ్ పిల్లగాడు అంతే. సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే. ఆయనకు అందరికీ తండ్రి లాంటోడు.
పవన్ కళ్యాణ్ గురించి కాదు నేను అడిగింది, జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
ఓకే ఓకే. జగన్ గారికి చంద్రబాబు నాయుడు కంటే జగన్ గారు మొన్న మొన్న పిల్లగాడు, చంద్రబాబు నాయుడు ముందటి నుంచి ఉండు.
ఉన్నాడు.
ఆయన ఎప్పుడో చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి ఆయన పాలిటిక్స్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆయనకు ఈయనకు పోలిస్తే కాదు కదా అట్లా.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి 14.5 సంవత్సరాల పైగా పరిపాలించారు కదా, సో ప్రజల కోసం ఇప్పటికీ పనిచేసిన ఒక పథకం పేరు చెప్పమని చెప్తున్నారు జగన్ గారు.
అవును.
సో మీకు ఏమైనా ఐడియా ఉందా?
పథకాలు అంటే చాలా పథకాలు పెట్టిండు, చాలా
అంటే ఇప్పటికీ ప్రజల్లో ఏమైనా ఉపయోగపడుతున్నాయని, లైక్
ఉపయోగపడుతున్నాయంటే ఇక్కడ తెలంగాణలో అయితే చాలా ఉపయోగపడినాయి. ఇక ఆంధ్రాలో అంటే మనకంత తెలియదు కాబట్టి తెలంగాణలో
అది వాటి పేరు అడుగుతున్నారు ఇప్పుడు జగన్ గారు.
వాటి పేరు అడుగుతుండంటే సాఫ్ట్వేర్ కానీ, ప్లస్ రోడ్స్ కానీ, ఉద్యోగాలు కానీ, ప్లస్ పెట్టుబడి పెట్టడము, డెవలప్మెంట్ చేయడము, అట్లా.
సాఫ్ట్వేర్ పథకం కాదు.
Minimum first Hyderabad to Hyderabad, second Hyderabad to Bombay అన్నాడు. అలాగే చేసిండు, మంచి డెవలప్మెంటే చేసిండు కదా. ఇప్పుడు ఆంధ్రాని బి డెవలప్మెంట్ చేయాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాల్సి వస్తుంది అట్లా.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ 2047 విజన్తో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో వెళ్తున్నారు కదా, మరి లాస్ట్ టైం 24 సీట్స్ వచ్చాయి చంద్రబాబు నాయుడుకు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి.
అవును.
మరి ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
ఈసారి ఆఫ్టర్ అంటే 160 మీదనే వస్తాయి.
160 మీదనే వస్తాయి.
సో కొడాలి నాని అదేవిధంగా రోజా గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
కొడాలి నాని రోజా గారు అంటే ఇప్పుడు వాళ్ళది వాళ్ళది వేరే వేరే రూట్ ఉంది. కొడాలి నాని అంటే జర ఎక్కువ మాట్లాడతాడు. ఆయన ముందు ఎక్కడికైనా ఎదిగిండు అనేది తెలుసుకోవాలి కొడాలి నాని. రోజా గారు అంటే నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది, ఆమె ఏం మాట్లాడుతుంది ఆమెకే తెలియదు అసలు.
అది వాస్తవం.
నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. కొడాలి నాని ఏంటంటే మాట్లాడే విధానం నేర్చుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఏంది ఏం కథ, ఎలా ఫాలోయింగ్ చేసుకోవాలి. అట్లా ఆయన పాలిటిక్స్ మీద దృష్టి పెట్టాడు, అది ఎక్కడెక్కడో ఏదేదో మాట్లాడుతుంటాడు అట్లా.
ఓకే, ఇప్పుడు జనసేన అదే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం 2 చోట్ల ఓడిపోయారుగా, అట్లీస్ట్ ప్రజలు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అట్లీస్ట్ గెలిచి అసెంబ్లీకి వెళ్తారా అంటున్నారు.
అవును, ఆయనకు తెలంగాణలో ఫాలోయింగ్ లేరు, కానీ ఆంధ్రాలో మాత్రం 100% ఫాలోయింగ్ ఉన్నారు. ఆయన ఈసారి అసెంబ్లీకు ఈసారి కంపల్సరీ గెలుస్తాడు.
అంటే లాస్ట్ టైం 2 చోట్ల ఓడిపోయిండుగా, ఈసారి గెలుస్తారా అని.
ఒక్కసారి గెలవచ్చు, 2 సార్లు 3 సార్లు ఓడిపోవచ్చు, కానీ ఎప్పుడో ఒక్కసారి అయితే గెలుస్తారు కదా, అవకాశం ఇస్తారు కదా ప్రజలు, ఎట్లనైనా అవకాశం ఇస్తారు.
మూడు రాజధానుల మీద మీ అభివృద్ధి ఏంటి? మూడు రాజధానుల మీద.
మూడు రాజధాని అంటే మూడు రాజధానీలు అసలు పెట్టొద్దు, అసలు యాక్చువల్గా రెండే పెట్టాలి, మూడు పెట్టొద్దు. మళ్ళీ వాళ్ళు ఎందుకు అట్లా పెట్టుకుంటున్నారో తెలియదు. యాక్చువల్గా రెండే పెట్టాలి రాజధానీలు, మూడు పెట్టొద్దు అసలు.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ 5 years ఎలా ఉండబోతుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ చేస్తే?
నెక్స్ట్ 5 years అంటే ఆయన ఏమన్నాడు, ఇదే నాకు ఒకసారి గెలిపియండి, లాస్ట్ అభివృద్ధి మంచిగా చేస్తా, ఆ తర్వాత నేను నా అంతకు నేనే రిటైర్మెంట్ తీసేసుకుంటా అని చెప్పిండు. ఆయన గెలుస్తేనే మనం అందరం అవకాశం ఇస్తే ఆయన గెలుస్తే ప్రజలకు, ఇప్పుడు ప్రజలు ఎన్నుకుంటేనే కదా ఆయన, ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే ఆయన గెలుస్తే ఈసారి చూద్దాం డెవలప్మెంట్. అందరికీ ఎవరికైతే అన్యాయం చేయలేడు, అందరికీ మంచిగా మంచిగా చేసిండు, న్యాయం చేసిండు మంచిగా.
న్యాయం చేసిండు.
తెలంగాణలో అయితే 100% ఆయన మెచ్చుకుంటారు అందరూ. ఎందుకంటే ఫస్ట్ డెవలప్మెంట్ ఎవరు అంటే చంద్రబాబు నాయుడే అట్లా.
సూపర్, thanks అన్న. Thank you.